శ్రీను భవిష్యత్తు బాగుండాలని, శ్రీను ఒక ఇంటివాడు అయ్యి ఆదాయం రావాలని రఘురాం దగ్గరుండి శ్రీనుకి ఒక చిట్ ఫండ్ ఆఫీస్ పెట్టించి ఉంటాడు. ఆ చిట్ ఫండ్ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా ఆజీ వాళ్ళందరూ రెడీ అయిపోయి అక్కడికి వచ్చి ఉంటారు. పెదనాన్న, శ్రీను భవిష్యత్తు బాగుండాలని, మా జీవితంలో వెలుగులు నింపాలని మీరు శ్రీను చేత ఇలా చిట్ ఫండ్ ఆఫీస్ పెట్టిస్తున్నారు. మీ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము అని ఆద్య చెప్తుంది. చూడండమ్మా, మిమ్మల్ని జనాలందరూ కూడా నమ్ముతారు. ఆ జనాల్లో వెలుగును తీసుకువచ్చి మీరు అనుకున్నది సాధించాలి, మీరు ముందుకు సాగాలి అని రఘురాం అంటాడు. నేను అదే కోరుకుంటున్నా, శ్రీను ముందుకు ఎదగటమే నేను కోరుకునేది అని రఘురాం అంటారు. పెద్దనాన్న, పెద్దమ్మ, మీ చేతులతోనే దీనిని ప్రారంభం చేయండి అని రఘురాం జానకి చేత దగ్గరుండి రిబ్బన్ కట్ చేయిస్తూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా ప్రారంభోత్సవం అయిన తర్వాత శ్రీను భార్యగా నేను కలిసికట్టుగా పనిచేస్తూ 3 నెలల్లో శ్రీనుని ప్రయోజకుణ్ణి చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను పెద్దనాన్న అని ఆద్య చెప్తుంది. దాంతో రఘురాం జానకి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. రా శ్రీను, వచ్చి కుర్చీలో కూర్చో, నువ్వు ఇప్పుడు ఈ చిట్ ఫండ్ ఓనర్వి కదా అని పద్మ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను చాలా సంతోషంగా కుర్చీలో కూర్చొని ఉంటారు. జనాలందరూ కూడా ఆ చిట్ ఫండ్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఉంటారు. చూస్తారేంటి, మీరంతా వచ్చింది చిట్టీలు కట్టడానికే కదా, డబ్బులు ఇవ్వండి, కట్టండి, మొదలు పెట్టండి అని పద్మ చెప్తూ ఉంటుంది. అలా ఒక్కొక్కరుగా వచ్చి శ్రీను దగ్గర చిట్టు ఓపెన్ చేస్తూ డబ్బులు ఇస్తూ ఉంటే పద్మ ఆ డబ్బుల్ని చూసుకొని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్రీను ఈ చిట్ ఫండ్ కంపెనీతో మంచి ప్రయోజకుడు కావాలి, నాన్న 3 నెలల గడువు ఇచ్చారు కదా, మంచి ప్రయోజకునిగా చూపించాలి అని ఆద్య అనుకుంటూ ఉంటుంది.